मीडिया न्यूज के स्वागत మేడ్చల్ జిల్లా పిరిజాది కూడా మున్సిపల్ కార్పొరేషన్లో అధికంగా పెంచిన ఇంటి పన్నులు తగ్గించాలని కార్పొరేషన్ పరిధిలోని డ్రైనేజీలో విద్యుత్ సమస్య లేకుండా చర్యలు తీసుకోవాలని మేడ్చల్ జిల్లా బీజేపీ యువ మోర్చా అధ్యక్షుడు బండారు పవన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజావణుల కమిషనర్ కు మేయర్ కు వినతి పత్రాన్ని అందించారు ఈ సందర్భంగా పవన్ రెడ్డి మాట్లాడారు రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా గూడలోని అధిక పనులు వసూలు చేస్తూ ఉన్నారని రాజకీయ పలుకుబడి ఉన్న వ్యక్తులకు ఒక రకంగా సామాన్యులకు మరొక రకంగా పన్నులు విధిస్తూ పేద తరగతి ప్రజల్ని ఇబ్బందులు పెడుతున్నారని దక్షిణమే ఆస్తి పన్నులు తగ్గించి అందరికీ ఒకే రకంగా పన్నులు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని వర్షాకాలం మరమ్మతులు చేయాలని ప్రజావాణిలో ఫిర్యాదు చేశామని పనులను తగ్గించినట్లయితే బీజేపీ ఆధ్వర్యంలో కార్పొరేషన్ ముట్టడిస్తామని పవన్ రెడ్డి హెచ్చరించారు ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కన్నభయిన రామయాదవ్ కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు అయితే ఎందుకు వచ్చిన డివర్ సార్ కన్సెప్ట్ ఒకే ఒకే లైన్లో నలుగురు కన్స్రెట్ ఇయర్ ఆఫ్ సెవెన్ కన్సెప్ట్ చేయాలి ఇయర్ ఆఫ్ అప్డేట్ సేమ్ అనుకున్నప్పుడు ఒక పన్నెండు వేలు ఉంది ఒక పది ప్రకాశాలు అన్నట్టు ఈ పదహారు వేలు ఆర్లైన్ పద్నాలుగు వేలు ఆరు ఇస్తారు అయితే మాను వేలు ఎనిమిది వేలు ఇస్తారు ఏం అని అడిగితే స్థానిక రిప్రజెంటేటివ్ అడ్రస్ చేసే విధానం వేరే లాభం

ఫోర్ డిస్ కేలియాను బాద్ర్ సార్ కమాన్ స్టేట్మెంట్ ఎంత వరేస్ టు నింటే సార్ చూస్తాము ఈ రీజన్ అని చెప్పండి మీది ఇన్వాలిడ్ హౌస్ పర్మిషన్ అన్నప్పుడు నేను ఒకటే అగ్రీమెంట్ సార్ ఇన్వాలిడ్ పర్మిషన్ ఫోర్ ఇయర్స్ నుంచి మీరు ప్రాపర్టీ ట్యాక్స్ పడుతుంది ఇన్వాలిడి అసలు ఆ స్టేట్మెంట్ ఎంత వరేస్ కట్టి సార్ పర్మిషన్ కి హౌస్ ట్యాక్స్ కి సంబంధమే లేదు సార్ అక్తం ఏం చెప్తున్నారంటే ఆ పర్మిషన్ ఏంటి ఏంటి ఫర్దర్ ప్రకారంగా నీకు రూపాయి ట్యాక్స్ పడుతుంది పర్మిషన్ లేక లేకపోతే డీవిషన్ ఇస్తే రూపాయ అరవై పేర్లు పడుతుంది సింపుల్ దానికి ఇది సంబంధమే లేదు సేఫ్ నీడ్ ఉంది అనుకో సేవ్ నీళ్ ఉంటే నీకు పేరు మీద వస్తుంది సేఫ్ నీడ్ లేదు నోటరీ ఉండదు లేకపోతే స్టమ్ ఉంటుంది లోటరీ ప్లాట్ అయ్యే సేఫ్ నీడ్ లేకపోతే అంటే నేమ్ ఆఫ్ ది హౌస్ ఓనర్ అనే వస్తుంది తప్ప హౌస్ ఓనర్ పేరు రా సింపుల్ ఇది ఎక్కడైనా అంతే జరగాల్సిందా ల్యాప్టాప్ తెచ్చుకున్నాను అయితే యూనిఫామ్ రూల్ అని చెప్పకుండా ఆయన ఏం చెప్తున్నాడంటే

మన ప్రైల్ వచ్చిన దాని తోటి మనం రూల్స్ చేసుకోవాలి మనం మేనేజ్ చేసుకోవాలి నాకు చాప డిజిటల్ ఎ ఏదైనా అదే చేయాలి మీరు అన్నట్టు రేషన్ అనేది అంతకొక ఎక్కువ తక్కువ గాకుండా అందరికి యూనిఫామ్ గవర్నమెంట్ సీడిఎం వెబ్‌సైట్ లేదంటే సిసిజి వెబ్‌సైట్ నాన్ పకమే ఎక్కువ తక్కువ ఏసేది ఇక మనం గవర్నమెంట్ లెవెల్లోనే రేల్స్కోవాలి మంత్రులు కేబినెట్ లేకపోతే మీన్స్ సీఎం సీఎం షార్ట్ అప్పుడు మన ఎంపీ గారు మన డియాక్టర్ లెటర్ అంతే తప్ప మున్సిపాలిటీగా యాజ్ అ మేయర్ కానీ లేకపోతే యాజ్ కౌన్సిల్ అంటే తగ్గించే అధికారం కానీ పెంచే అధికారం లేదు కౌన్సిల్ నుంచి కూడా ఒక రిక్వెస్ట్ అంటే పెట్టండి అంత వరకు ప్రాపర్ ట్యాక్స్ తగ్గి ఈసారి పెట్టండి జిల్లా కూడా కార్పొరేషన్ పరిధిలో మా జిల్లా అధ్యక్షుడు పవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ మున్సిపల్ ట్యాక్స్ ఏదైతే అబ్నార్మల్గా ఉందో దానిపైన ఏదైతే ఈ జిల్లాలో మూడు కార్పొరేషన్లు ఉంటే రెండు కార్పొరేషన్లు పెరగడం పెరగలేదు అదే ఈరోజు సిర్ధార్థ కార్పొరేషన్లో మాత్రం అబ్నార్మల్గా మున్సిపల్ ట్యాక్స్ పెరగడం జరిగింది గత సంవత్సరం కూడా మా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వానికి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చినాక కూడా దాంట్లో ఎలాంటి వెసులుబాటు జరగకుండా అదనంగా మిగతా రెండు మున్సిపాలిటీలతో పోల్చుకుంటే అదనమైన ట్యాక్సెస్ ఈ కార్పొరేషన్ కనబడుతుంది రెండవ విషయం ఏంటంటే ఒకరికి ఒక విధంగా ఒకరికి ఒక ఒక స్టాండర్డ్ యూనిఫామ్ పాలసీ అనేది లేదు ఎవరైతే రాజకీయంగా మా అధ్యక్షుడు వారు చెప్పినట్టు రాజకీయంగా దగ్గరగా ఉన్నారో వాళ్ళ అనుచరులకు ఒక జీప్లస్ టూ జీప్లస్ త్రీ ఉన్న అక్రమ కట్టడాలకు నాలుగు వేలు మూడు వేలు ట్యాక్స్ ఉంది ఒక నూట నలభై నూట యాభై గజాల ఇండ్లకు పన్నెండు వేలు పద్దెనిమిది వేలు ఉంది ఆన్లైన్లో ఒక ఒక ట్యాక్స్ ఉంది ఆఫ్లైన్లో ఒక ట్యాక్స్ ఉంది అది జనాలు పెద్ద కన్ఫ్యూజన్ ఉందంటే వీళ్ళు ఆ వార్డ్ ఆఫీసర్లు ఇచ్చిన ఆన్లైన్ కా ఆఫ్లైన్ కాపీ బేస్ చేసి కట్టాలా ట్యాక్స్ లేదా ఆన్లైన్ కాపీని బేస్ చేసుకుని కట్టాలా అంటే ఒక యూనిఫామ్ పాలసీ లేకపోవడం వల్ల కన్ఫ్యూజన్ అయింది ఎక్కువ ప్రశ్నించడం వల్ల ఇది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అవ లేకపోతే ఇల్లీగల్ లేవటో అని మాట్లాడుతుంది అంటే గత ఐదు సంవత్సరాల కింద ఆక్యుపైడ్ అయిన హౌస్ హౌస్ నెంబర్ అలాట్ అయ్యి కూడా ఐదు సంవత్సరాలు జరిగిపోతా ఉంది ఐదు సంవత్సరాలు వరుసగా క్రమంగా మున్సిపల్ ట్యాక్స్ కడుతులు హౌస్ నెంబర్ అలాట్ అయింది అండ్ ఇంకా ఇతర తర కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ వారు ఐదు సంవత్సరాల నుంచి ఏం చేశారు అని ఈ ఈ పాలక మండలిని మేము ప్రశ్నిస్తాము ఎందుకంటే ఐదు సంవత్సరాల కింద హౌస్ నెంబర్ అలాట్ చేసింది వీళ్ళు ఒకవేళ ఇల్లీగర్ పర్మిషన్ ఉన్నప్పుడు ఇల్లీగర్ కన్స్ట్రక్షన్ హౌస్ నెంబర్ ఎందుకు అలాట్ చేశారు ఐదు సంవత్సరాల నుంచి వరుసగా క్రమబద్ధంగా వచ్చిన ట్యాక్స్ సరంగా అప్నార్మల్ వచ్చిందని ప్రశ్నిస్తే ఈరోజు ఇది మీకు ఇన్వాలిడ్ పర్మిషన్ లేకపోతే లేఅవుట్ ఇన్వాల్యుడా లేకపోతే ఇక్కడ ఉన్న ప్రజాప్రతిని ఇన్వాల్యుడా లేకపోతే పాలసీ ఇన్వాల్యుడా అనేది మా ఆవేదన ప్రజలు చాలామంది ఇబ్బంది పడుతున్నారు వెంటనే ఈ ఈ తప్పులు క్రమబద్ధీకరించకపోతే మాత్రం భవిష్యత్తులో మేము ఒక మంచి కార్యాచరణ తీసుకుంటామని హెచ్చరిస్తాము ఈరోజు కూడా మున్సిపల్ కార్పొరేషన్లో భారతీయ జనతా పార్టీ మరియు మోడల్ ఆధ్వర్యంలో ప్రజావాణి సందర్భంగా ఏదైతే పోయిన ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వంలో కూడా విపరీతంగా ట్యాక్సీలు పెంచడం ద్వారా ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు ప్రజలందరూ కూడా ఈ సమస్య పైన గత కొన్ని రోజులుగా మా దృష్టికి తీసుకొచ్చిన జరిగింది ఆ సందర్భంగా ఈరోజు బీజేదగ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజావాణి జరుగుతున్న సందర్భంగా అందరూ కూడా కాలనీవాసులతో కలిసి రోజు ఇక్కడ ఉన్న అధికారులకు మేయర్ గారికి కూడా రిపెండెన్స్ ఇవ్వడం జరిగింది ఏదైతే ఈ బీజేద మున్సిపల్ కార్పొరేషన్లో ఈ రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు సంవత్సరాల కాలంలో విపరీతంగా ట్యాక్స్ పెంచడం జరిగింది వాటిపైన వాళ్ళందరికీ కూడా సబ్మిషన్ ఇచ్చి అదేవిధంగా ప్రభుత్వానికి దగ్గరగా ఉన్న లేకపోతే రాజకీయాలకు దగ్గర ఉన్న అనుచరులకు వాళ్ళకేమో ఒకే విధంగా ట్యాక్స్ ఉంది ఎవరైతే సామాన్య పబ్లిక్ ఉన్నారో సామాన్యులకేమో ఇంకో విధంగా ట్యాక్స్ విపరీతంగా ట్యాక్స్ పెంచడం అనేది చాలా సిగ్గుచేట విషయం ఇది ఈ ముఖ్యంగా ఈ సమస్య మీద గట్టిగా నిధన జరిగింది వెంటనే ఎవరికైతే ఇప్పటికూడా ఇంకా వెయ్యి పదిహేను వందల ట్యాక్స్గా పుట్టిన బిల్డింగ్లు జీప్లస్టు అక్రమఘట్టలు ఉన్న విధంగా అదేవిధంగా వెయ్యి పదిహేను వందలు కొనసాగుతున్నాయి వీటి మీద మేము తీవ్రంగా హెచ్చరించాం విధంగా ఈ కూడా ట్యాక్స్ పెంచాలని చెప్పినాం అదేవిధంగా ఓవరాల్గా పీర్జర్ మున్సిపల్ కార్పొరేషన్ ఇంకా ఆరు నెలల సమయం ఉంది వీళ్ళకి వీళ్ళు ఎట్లస్ దిగిపోయే ముందు కనీస ఒక పని మన ట్యాక్స్లు తగ్గించా మంచి పని చేయాలని చెప్పి కోరడం జరిగింది ఏదైతే కౌన్సిల్లో తీర్మానం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక తీర్మానం పంపించాలి ఓవరాల్గా స్లాబ్ ఏదైతే ట్యాక్స్ మీద స్లాబ్ ఉందో అన్నింటినీ తగ్గించి ఆ స్లాబ్ రేట్ తగ్గించి కూడా సామాన్య ప్రజలకు ఎవరైతే తీవ్ర ఇబ్బందులు గురవుతుందో అందరూ కూడా కొంచెం ఉప అది జరిగేటట్టు చూడాలని చెప్పి కూడా మేము కోరడం జరిగింది అదేవిధంగా వర్షాకాలం సందర్భంగా డ్రైనేజ్లు పొంగడం కానీ రోడ్డు సమస్యలు ఇవన్నీ కూడా వీటన్నిటిపైన కూడా ప్రజావరణలో ఈరోజు ఒక సేవ జరిగింది భారతీయ జనతా పార్టీ ఏ ప్రజల కోసం ప్రజల కోసం పోరాడుతుంది ఈ సమస్యలు తీర్చకపోతే పెద్ద ఎత్తున మేము మున్సిపల్ మండీ కూడా ప్లాన్ చేస్తున్నాము కాబట్టి వెంటనే ఏదో ప్రజల సమస్యలన్న వాటిని తీర్చాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు మేము ప్రజావాళ్ళు వినతి పద్ధతి ఇవ్వగలిగాం